టీమిండియాలో చోటు దక్కడం ఎంత కష్టమో దానిని నిలబెట్టుకోవడం అంతకంటే కష్టం. ఇచ్చిన అవకాశాలను సరిగ్గా వినియోగించుకోకుంటే మాత్రం టీంలో ప్లేస్ ఉండదు. చాలా తక్కువ సమయంలోనే తెలుగు క్రికెటర్ నితీష్ కుమార్ రెడ్డి దీనిని బాగా అర్థం చేసుకున్నాడు. అవకాశం వచ్చిన ప్రతిసారి నిలబెట్టుకునేందుకు హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నించాడు, సక్సెస్ అయ్యాడు. అందుకే తుది జట్టు ఎంపికలో నితీష్ను తప్పించాలన్న విమర్శ వినిపించినా మేనేజ్మెంట్ ఉంచిన నమ్మకంతో మరోసారి కీలక ఇన్నింగ్స్ ఆడాడు. ఈసారి బాక్సింగ్ డే టెస్ట్లో సెంచరీతో దుమ్ము రేపాడు. ఈ సందర్భంగా నితీష్ కుమార్ రెడ్డి తన కెరియర్ జర్నీపై ఆసక్తికర విషయాలు పంచుకున్నాడు. టీమిండియా మాజీ కెప్టెన్ విరాట్ కోహ్లీకి తాను డైహార్డ్ ఫ్యాన్ అని యువ ఆల్రౌండర్ చెప్పాడు. తన ఆరాధ్య క్రికెటర్ నుంచే టెస్ట్ డెబ్యూ క్యాప్ అందుకోవడం మరిచిపోలేని క్షణంగా అభివర్ణించాడు. ఆయన ఆట చూస్తూనే పెరిగానని, సెంచరీలు చేసిన తరువాత కోహ్లీ చేసే సంబరాలంటే చాలా ఇష్టమన్నాడు. ఓ క్రికెట్ అవార్డ్స్ కార్యక్రమంలో విరాట్ కోహ్లీని దూరంగా ఉండి ఫోటో తీసుకున్న విషయాన్ని గుర్తు చేసుకున్నాడు. అప్పట్లో కోహ్లీతో సెల్ఫీ దిగే అవకాశం దక్కలేదని, ఇప్పుడు విరాట్తోనే డ్రెస్సింగ్ రూమ్ షేర్ చేసుకోవడం సంతోషంగా ఉందన్నాడు. తాను టీమిండియాలోకి వచ్చేసరికి కోహ్లీ రిటైర్ అవ్వద్దని ఎన్నోసార్లు కోరుకున్నానంటూ చెప్పుకొచ్చాడు. టీమిండియాలోకి వచ్చిన కొత్తలో విరాట్ కోహ్లీతో ఎలా మాట్లాడాలో తెలియక ఇబ్బంది పడ్డానని చెప్పాడు. ఏ సమస్య వచ్చినా కేఎల్ రాహుల్తో మాట్లాడి పరిష్కరించుకుంటున్నానని చెప్పాడు. తాను ఎక్కువగా షాడో బ్యాటింగ్ ప్రాక్టీస్ చేస్తానని, అది కూడా బాగా ఉపయోగపడిందన్నాడు. ఇక తన కెరియర్ కోసం నాన్న ఎన్నో కష్టాలు పడ్డారని ఎమోషనల్ అయ్యాడు. తన ఉద్యోగాన్ని వదిలేశారని, ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నానని గుర్తు చేసుకున్నాడు. ఓ మిడిల్ క్లాస్ తండ్రిని కొడుకుగా సంతోషపరిచినందుకు గర్వపడుతున్నానని చెప్పాడు. కాగా మెల్బోర్న్ టెస్ట్లో నితీష్ సెంచరీని ప్రత్యక్షంగా చూసిన తండ్రి ముత్యాల రెడ్డి ఎమోషనల్ అయ్యారు. సహచర ప్రేక్షకుల కేరింతల మధ్య కన్నీళ్లు పెట్టుకున్నారు.